హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తి తాజా సమాచారం అయితే రావటం జరిగిందండి. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేయడానికి 16వ తేదీ నుంచి 25వ తేదీలోపు ఎనేబుల్ అయితే చేయడం జరుగుతుందండి. సైట్ని అయితే బిల్లులన్నీ కూడా డీడీఓ గారు అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎలక్షన్ల మూమెంట్ కాబట్టి డీడీఓలకు చాలా వర్క్ అయితే ఉంటుంది. మనమైతే శ్రద్ధ వహించి ఖచ్చితంగా బిల్లులన్నీ కూడా సకాలంలో అంటే 16వ తేదీ నుంచి 25వ తేదీలోపు ముందుగా అప్లోడ్ చేసిన బిల్లులన్నీ కూడా జమ కావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన బిల్లులన్నీ కూడా అప్లోడ్ అయ్యాయా లేదా, డీడీఓ గారు అన్నీ కరెక్ట్గా అప్లోడ్ చేశారా లేదా, అదేవిధంగా ఎస్టీఓ గారి చేత అప్రూవల్ చేయించుకున్నట్లయితే ఎలక్షన్ల మూమెంట్ కాబట్టి వారికి చాలా వర్క్ అయితే ఉంటుంది. ఈ ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నట్లయితే మనకి జీతాలు పెన్షన్లు సకాలంలో అయితే జమ అవుతాయండి. అదేవిధంగా ఏప్రిల్ నెలలో పెంచిన డిఏ కూడా యాడ్ అవుతుంది. ఒకసారి మీ పే స్లిప్స్ అయితే గమనించగలరు. ఇప్పుడే కాదు, ఇంకా 2-3 రోజుల్లో పే స్లిప్స్ అయితే అందుబాటులోకి వస్తాయండి. అప్పుడైతే ఖచ్చితంగా మీ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకొని మీరైతే ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే మీ ఎస్టీఓ గారి చేత సెర్చ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా 16వ తేదీ నుంచి 25వ తేదీ లోపు అయితే బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేయడానికి పేరోల్ అయితే ఎనేబుల్ చేయడం జరుగుతుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.